మాస్టర్ నమస్తే, మీ పేరండి?
నా పేరు గంగాధరాచారి, కార్పెంటర్.
ఏం చేస్తారు? ఎలా ఉన్నాయి పనులు దొరుకుతున్నాయా?
పనులు కొంచెం స్లోగా ఉన్నాయి.
ఎందుకని సార్?
అది మరి ఎవరికాళ్ళు బిల్డర్లు ఎక్కువైపోయి మాకు వర్కులు తగ్గిపోయినాయి, కాంపిటీషన్ పెరిగిపోయింది. పీవీసీ వచ్చింది, సిమెంట్ వచ్చినాయి. దానివల్ల మాకు గుమ్మాలు తలుపులు కొంచెం తగ్గిపోయినాయి, అన్నీ రెడీమేడ్ ఎక్కువైపోయినాయి. దాని మీద కొంచెం తక్కువ ఉంది.
ఎలా ఉంది సార్ మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు?
ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది, కొంచెం పర్లేదు అనిపిస్తుంది. అంతకుముందు మరి దారుణంగా ఉండేది, ఇప్పుడు కొంచెం పర్లేదు.
అంతకుముందు మరీ దారుణంగా ఉండేది సార్.
దారుణంగా ఉండేది, ఇప్పుడు కొంచెం పర్లేదు. కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం కోలుకుంటున్నాం. మరి ఇంక నెక్స్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు ఇంక ఈ 4 ఏళ్ళు చూడాలి.
అంటే ఈ సంవత్సర కాలంలో మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది అంటున్నారు. గతంలోనే బాగుండేది సామాన్యులకి అంటున్నారు.
అంటే గతంలో అంటే అంత వాళ్ళంతా క్రిమినల్ మైండ్లో చేశారు. వీళ్ళు కొంచెం పద్ధతిగా ముగ్గురున్నారు కాబట్టి కూటమి మీద ఒకరు కాకపోయినా ఒకరన్నా ఎంచుకుంటారు, దాని మీద కొంచెం పద్ధతిగా నడుస్తారు. ఇంతకుముందు ఒకడే కాబట్టి ఆడేం చేస్తాడో మనకి తెలియదు. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే ఇప్పుడు వస్తుంది.
ఎలా ఉంది సార్ సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది ప్రభుత్వంలో?
ఇప్పుడు కొంచెం పర్లేదు, తక్కువగానే ఉన్నాయి. కొంచెం కొంచెం టమాటా కొంచెం పెచ్చి ఉంది కానీ రీజనబుల్గా ఉన్నాయి. టమాటా మాత్రం ఒక 15 రోజుల నుంచి తగ్గల, ఇవాళ కూడా 44 నడుస్తుంది. కొంచెం టమాటా ఒకటి పెచ్చి ఉంది, మిగతా కూరగాయలు బాగానే ఉన్నాయి.
అంటే సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది? అంటే గతంలో ఏమైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్ళి అరెస్టులు చేసేవాళ్ళు, ఇప్పుడు అలాంటిది అలా ఉందా సార్?
అదే అలాంటివి లేవుగా, అలాంటివి లేవు. అవకాశం ఎవరు వీళ్ళు ఏదో న్యాయం కోసం న్యాయం చేస్తుంటారు.
అంటే సామాన్యులు భయపడిపోతున్నారు అంటున్నారు కదా, అలాంటి మీరేమో అలాంటిది ఏం లేదంటున్నారు.
భయపడటానికి ఏముంది ఇందులో? ఎవరి సొమ్ము ఎవడు పెట్టడు. మనం నచ్చితే కొంటున్నాం, లేకపోతే లేదు. కాకపోతే ఉన్నదాన్ని జాగ్రత్త చూసుకోవాలి. కొంచెం వర్కులు తక్కువ ఉన్నాయి కాబట్టి మాలాంటి వాళ్ళకంటే కొంచెం చేతి పని వాళ్ళకి తక్కువ. ఇప్పుడు జాబ్ వాళ్ళకంటే పర్లేదు, వాళ్ళకి నెల జీతం వచ్చేస్తుంది కాబట్టి. మాది కొంచెం డౌన్లో ఉంది.
మరి కంపెనీస్ తీసుకొస్తా అంటున్నారు సార్, మరి తీసుకొచ్చారు ఈ ప్రభుత్వంలో?
తెస్తారు, నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేసే పనులు కానీ ఓ పద్ధతిగా ఓ సిస్టమేటిక్గా చేస్తున్నారు. దాని మీద రావచ్చు, పనులు రావచ్చు.
మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడు జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ కలిసి ఉన్నాయి, కలిసి జగన్మోహన్ రెడ్డి ఓడించారు. ఒకవేళ వచ్చే ఎలక్షన్స్లో విడిపోయి కనుక ఉంటే జగన్ గెలుస్తాడా మళ్ళీ?
విడిపోదాం అంటే అవ్వదు, ఎందుకంటే విడిపోరులే.
విడిపోరు.
ఎందుకంటే ఇప్పుడు ఈ అమరావతి కట్టేదాకా నాకు తెలిసి విడిపోరు. అది కొంచెం గట్టి నిర్ణయంతో ఉన్నారు. విడిపోయే పరిస్థితి లేదు. నా నా నమ్మకం అది.
కలిసే ఉంటారంటారా?
కలిసే ఉంటారనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ కూడా బాగా చేస్తున్నాడు. ఏ స్వార్థం లేకుండా ఎక్కడ రూపాయి తీసుకోకుండా ఆయన సొంత డబ్బులు కొంచెం పెడుతున్నాడు. పర్లేదు, బాగుంది.
అంటే సార్ లిక్కర్ స్కామ్ కానీ ఆడుకుందాం ఆంధ్ర పెడతాను, గత ప్రభుత్వం ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కొంతమంది నాయకులను అరెస్ట్ చేశారు. ఈరోజు ఆడుకుందాం ఆంధ్ర పెడితే ఒక రోజాని కూడా అరెస్ట్ చేసే సన్నికలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు చట్టం తన పనులు చేసిపోతుంది అంటున్నారు కదా, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఎవడ పాపం పండితే వాడు వెళ్ళిపోవాల్సిందే, దాని గురించి ఏం కాదు. న్యాయంగా చేస్తున్నారు. అందులో ఏమన్నా అవకతవకలు ఉంటే మాత్రం మూసేస్తున్నారు. దాన్ని
అంటే నిజంగా వాళ్ళు స్కామ్ చేశారంటారా?
చేశారు కాబట్టేగా, ఇప్పుడు చేశారు కాబట్టేగా అందరూ నమ్ముతున్నారు. చేశారని అంటున్నారు, నమ్ముతున్నారు. రుజువులు సాక్ష్యాలు ఉన్నాయి, దాన్ని బట్టి చేస్తారు.
అంటే వాళ్ళు ఏమో కక్ష సాధింపుగా మన మీద అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు, మీరేం చెప్తారు మరి?
అది వాళ్ళ ప్రభుత్వంలో కూడా మరి అలాగే చేశారు కానీ, వాళ్ళ ప్రభుత్వంలో కూడా మిగతా వాళ్ళు కూడా అలా చేశారు. ఒకరికో న్యాయం ఒకరికో న్యాయమా? అది పరిస్థితి.
మరి ఈవీఎం జరిగింది కాబట్టి వీళ్ళకి 170 సీట్లు వచ్చినాయి అంటున్నారు, 160 సీట్లు.
ఏం జరిగిందంటే మరి అంతకుముందు వీళ్ళు ఉన్నప్పుడు కూడా జరిగిందిగా. ఇప్పుడు ఏమో అంతకుముందు కూడా ఫస్ట్ స్టార్టింగ్ తెచ్చింది జగన్ గారు తెచ్చాడు. మరి వాళ్ళు కూడా మరి అలాగే గుద్దారు అనుకోవచ్చుగా. ఇప్పుడు ఏం ద్వారా కూడా చేశారు అనుకోవచ్చుగా. అప్పుడు అందరూ అదే అనుకున్నారు, ఏంటంటే అసలు విజయవాడ మొత్తం తెలుగుదేశం వస్తుంది అనుకుంటే కొంచెం మళ్ళీ మారింది. ఎందుకు మారింది తెలియలే ఓట్లు. మరి అది కూడా ఈఎం ద్వారా జరిగింది.
అంటే వాళ్ళు గెలిస్తేనేమో ఇది, వీళ్ళు గెలిస్తే ఇది అంటారా?
అంతే. ఇప్పుడు వాళ్ళు గెలుస్తాను ఇలా అంటున్నారు, వీళ్ళు గెలిస్తే అలా అంటున్నారు. కాకపోతే న్యాయం అనేది ఉంటుందిగా, ప్రభుత్వం చూస్తుందిగా, ప్రజలు చూస్తున్నారుగా, దాన్ని బట్టి ఏది న్యాయం అనిపిస్తే చేస్తారు. తప్పే ఉంది. ఒక ఛాన్స్ అన్నారు, ఇచ్చాం, మొత్తం పోయింది. మళ్ళీ వీళ్ళకి ఇచ్చాం, వీళ్ళు ముగ్గురు కూడా మీద బాగుంటే ఈ 4 ఏళ్ళు వచ్చే ఎలక్షన్ కూడా గెలిస్తే అమరావతి అయిపోద్దండి.
అయిపోతుంది.
లేకపోతే మళ్ళీ మధ్యలో ఉంటుంది, మళ్ళీ ఏమవుతుందో తెలియదు, మళ్ళీ ముక్కలు చేస్తారు, చేయొచ్చు.
ఏంటన్నా అసలు గత ప్రభుత్వం 151 సీట్లు ఇచ్చారు, వాళ్ళు 11 సీట్లు పడేశారు, ఎందుకని అంటారు? ఎందుకని?
అదే ఎవరికి అర్థం కావట్లేదు. మరీ అంత దారుణంగా ఏదో అంటారు చూడండి, ఇంత బతుకు బతికి ఇంటెన్స్ వచ్చినట్టుగా ఇంత చేసి లాస్ట్లో 11 సీట్లు వచ్చినాయి అంటే ఎవరికి నిజంగా నమ్మబుద్ధి కావట్లా. కాకపోతే మరి ప్రజలు అలాగే తీర్పు ఇచ్చారు,
అంటే ప్రజలు జగన్ పాలన వల్ల మొత్తం విసిగిపోయి అలా ఇచ్చారనుకోవచ్చా?
అలా అనుకోవచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు నా దృష్టి తీసుకున్నా కూడా నాకు కూడా కొంచెం అన్యాయం జరిగింది.
మీకేం జరిగింది సార్?
నాకు అప్పుడు పనులు లేవండి, అసలు పనులు లేవు. ముందుకెళ్ళినా కూడా ఇసుక పెంచేసాడు మాకేమో. ఇప్పుడు కార్పెంటర్ అంటే ఏంటి, ఇల్లు కట్టాలి. ఇల్లు కట్టే వాళ్ళకి ఒక ఇల్లు కడితే దాని వెనకాల బోలెడు మంది బతుకుతారు.
అవును.
ఈ ఇసుక పెంచేసాడు, దానికి రూల్స్ పెట్టాడు, అయ్యన్నాడు ఇయ్యన్నాడు, మొత్తం దాని మీద పోయినాయి పనులు. మా వరకైతే మాకు బాగా దెబ్బతిన్నాం. ఆ టైంలో కరోనా వచ్చింది, కరోనా కూడా బాగా దెబ్బతిన్నాం. అది పరిస్థితి.
మొదట భవన కార్మికులనే జగన్ వ్యతిరేకించారా?
అవునండి, ఫస్ట్ స్టార్టింగే పడిపోయాడు మా మీద, చేతి పనుల మీద. ఫస్ట్ దెబ్బ కొట్టించింది. ఫస్ట్ ఏంటి సంవత్సరం కూడా అవ్వాల, 2 నెలలు అవుద్దాం ఎక్కి, 2 నెలల్లోనే మొత్తం ఇసుక ఆపేసి మొత్తం రూల్స్ పెట్టాడు, అవన్నీ పోయినాయి. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు దోసుకున్నారు. మరి దానికి ఏమంటారు? ఇప్పుడు వాళ్ళు చేసే అన్యాయం వాళ్ళు చేశారు, వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ అమ్ముకు దిబ్బారు. మనలాంటి వాళ్ళు కొనుక్కోవాలంటేనేమో దానికి రూల్స్ పెట్టారు, ఇంత తీసుకోవాలి ఇసుక, ఇంత రేట్లు పెట్టేసి చేశారు.
అన్న మరేంటి అసలు మీ సామాన్యులే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు కదా, మళ్ళీ ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయో, ఎప్పుడు గెలిపించుకుందాం జగన్మోహన్ రెడ్డి అని చూస్తున్నారు, నిజమేనా?
ఏ కల్లో అనుకోవడమే, <chuckles> నిజంగా జరగదు కానీ ఏదో ఊహలో, ఎవరి ఊహలో వాళ్ళే చేసేది
ఊహల్లో బతికేయటమంటారు వైసీపీ.
ఊహల్లో బతికేసుకోవడమే కొంచెం ఇంచుమించుగా. తెలియదు మళ్ళీ ఏమని చెప్పలేం. మళ్ళీ కొత్త పథకాలు ఏమన్నా ఇప్పుడు ఎంతసేపు కూడా జనాలు ఎలా అయిపోయారంటే అండి, పథకాల మీద ఆధారపడిపోతున్నారు. అది చాలా తప్పు. అది వాడిచ్చాడని చెప్పి వీడిచ్చాడని చెప్పి అలా పెట్టుకుంటూ పోతే మరి ఏముంటుంది? ఇంకా ప్రభుత్వానికి కూడా లాసే ఇవన్నీ ఇవ్వడం వల్ల. నాకు తెలిసి ప్రజల్ని కొంచెం సోమరిపోతులు చేసినట్టే అవుతుంది.
పథకాల వల్ల.
ఇంతకుముందు ఏంటంటే కష్టపడి పని చేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలనుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుంది, ఆడిస్తున్నాడులే, వీడిస్తున్నాడులే, ఆ డబ్బులు వస్తాయిలే, మా ఆడికి ఈ డబ్బులు వస్తాయిలే, నాకు అవి ఇస్తున్నాడు అని వాటి మీద ఆధారపడిపోయి కొంచెం అలవాట్లు కూడా పెరిగిపోయినాయి ఈ మధ్యన. ఈ మందు గురించి కానీ ఏదైనా కానీ చెడు అలవాట్లు పెరిగిపోయినాయి. వాడు డబ్బులు వేస్తున్నాడు. ఈ డబ్బుల మీద ఏమవుతుందంటే పని ఒళ్ళు వంచట్లా. కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఇంకేం ఉండదు. ఇలాగ పథకాలు ఇచ్చుకుంటూ పోతే ఎవడు ఇంట్లో పని చేసే పరిస్థితి ఉండదు. ఇక అన్ని కంపెనీల ద్వారా వచ్చేసి మిషన్లే వస్తాయి ఇంక అన్నీ. ఇంకా అయ్యే ఆధారపడిపోతారేమో అనిపిస్తుంది నాకు మనసు.
అంటే సార్ అసలు సామాన్యులకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలి కదండి ముందు, అభివృద్ధి ఉంటేనే కదండి ఏదైనా. ఇప్పుడు మన భారతదేశం వెనకబడిపోయి ఉందంటే అభివృద్ధి లేకగా. అభివృద్ధి ఉందనుకోండి ఆటోమేటిక్గా ముందుకెళ్ళిపోతుంటుంది. ఎవడి కష్టం మీద వాడు బతుకుతుంటాడు, ఎవడి పనులు వాడికి ఉంటాయి, దాని మీద మనకు ఇంట్రెస్ట్ ఉంటుంది, మనకంటూ ఒకటి ఉందనేది ధీమా ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఈ పథకాల వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కడు కూడా పథకం మీద వెళ్ళిపోతున్నాడు. నాకు నాకు కావాలి, నాకు కావాలి, బీసీ అంటాడు, ఓసీ అంటాడు, అన్నీ పెట్టేస్తున్నారు. వాళ్ళకైతే ఇస్తాం అన్నాయి కదా, అందరూ ఇంకా దాని మీద బతుకుతున్నారు అని అనిపిస్తుంది నాకంటే. నాకు
అంటే చంద్రబాబు మరి డెవలప్ చేస్తారని నమ్ముతున్నారా మీరు?
మరి చేస్తున్నాడు కదండి, ఇప్పుడు స్టార్ట్ చేసాడు, సంవత్సరం అయింది ఆల్రెడీ, కొన్ని వచ్చినాయి జాబ్లు కూడా కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని కొన్ని పెట్టాడు. అవన్నీ అమలు చేస్తే మాత్రం బాగుంటుంది, బాగుంటుంది చాలా.
మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు సార్ మీరు?
ఈ ప్రభుత్వమే రావాలనుకుంటున్నాను. ఎందుకంటే మన ఇప్పుడు అమరావతి సక్రమంగా జరగాలన్నా ఒక పద్ధతిలో ఒక చక్కగా ఒక లైన్ వెళ్ళాలంటే మళ్ళీ అలా రావాలి.
అవును.
ఏదైనా మరి 4 ఏళ్ళలో కట్టలేరు కాబట్టి నాకు తెలిసి నెక్స్ట్ కూడా వస్తేనే అవుతుంది అనుకుంటున్నాను. 10 ఏళ్ళలోనే అవుతుంది అనుకుంటున్నాను నేను. ఒక పీరియడ్లో రాదు, రెండో పీరియడ్ కూడా వీళ్ళే వచ్చారనుకోండి అమరావతి పూర్తిగా అయిపోద్ది, హైటెక్ సిటీ అయిపోద్ది. మనకు కొంచెం భవిష్యత్తు బాగుంటుంది మన పిల్లలకు.
ఒకవేళ అది కానీ పూర్తి అయితే యువత పరంగా కానీ మీలాంటి కార్మికులకు కానీ ఎలా ఉంటుంది సార్ అసలు
నా భవిష్యత్తు ఏముంటుంది ఇంకా అంటే ఇప్పుడు నెక్స్ట్ నా జనరేషన్ పోయినా నా జనరేషన్ అయిపోయింది.
జాబ్?
నేనంటే కార్పెంటర్ కాబట్టి చేతి పని కాబట్టి నా జనరేషన్ అయిపోయింది. నా పిల్లలకన్నా బాగుంటుంది భవిష్యత్తు అది.